Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న సినిమాల్లో pushpa2 ఒకటి. Icon star Allu Arjun, star director Sukumar కాంబినేషన్లో వచ్చిన పుష్ప 1 పాన్ ఇండియా రేంజ్లో ఎంతటి విజయాన్ని సాధించిందో తెలిసిందే. పుష్పరాజ్గా అల్లు అర్జున్ మేనరిజంకి సెలబ్రిటీలు సైతం ఫిదా అయ్యారు. అంతలా సంచలనం సృష్టించిన ఈ సినిమాకి కొనసాగింపుగా వస్తున్న పుష్ప 2పై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఇప్పుడు ఈ చిత్రానికి సంబంధించిన ఓ న్యూస్ ఆ సంచలనాలను మరో స్థాయికి తీసుకెళ్లేలా ఉంది. పుష్ప 2 ఇంటర్వెల్ ఎపిసోడ్ని దర్శకుడు సుకుమార్ ఓ రేంజ్లో రూపొందిస్తున్నాడట. ఇండియన్ సినిమా చరిత్రలోనే బెస్ట్ ఇంటర్వెల్ సీన్స్లో ఒక్కటిగా నిలిచేలా దీనిని ప్లాన్ చేస్తున్నారట. జాతర నేపథ్యంలో సాగే ఈ ఇంటర్వెల్ బ్లాక్ గూస్ బంప్స్ తెప్పించే సాంగ్, ఫైట్తో పాటు బలమైన ఎమోషన్స్తో ఉంటుందని తెలుస్తోంది. అల్లు అర్జున్తో పాటు పదుల సంఖ్యలో ముఖ్య తారాగణం, వందల సంఖ్యలో జూనియర్ ఆర్టిస్టులపై ఈ ఎపిసోడ్ని తెరకెక్కిస్తున్నట్లు సమాచారం. RRR interval గురించి ప్రపంచం మొత్తం ఎలా మాట్లాడుకుందో pushpa 2 ఇంటర్వెల్ గురించి అలా మాట్లాడుకుంటారు అని అంటున్నారు. ఈ ఇంటర్వెల్ ఎపిసోడ్ కోసం భారీగా ఖర్చు చేస్తున్నట్లు వినికిడి. ఈ ఖర్చుతో ఒక మీడియం రేంజ్ సినిమా తీయొచ్చు అనేది ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్నమాట. pushpa 2 చిత్రాన్ని ఆగస్టు 15న విడుదల చేయనున్నట్లు ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు. అయితే ఆ తేదీకి రావడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నప్పటికీ మూవీ టీం మాత్రం అదే డేట్కి సినిమాని తీసుకురావడానికి శాయశక్తులా కృషి చేస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఎప్పుడు విడుదలైన pushpa 2 మూవీ ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించడం ఖాయమనే అంచనాలున్నాయి.